హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పుష్పరాజ్గా నేషనల్ లెవెల్లో అదరగొట్టారు. ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలో తనకంటూ ఓ పేజ్ క్రియేట్ చేసుకున్నాడు. ఇక ఇప్పుడు తనకున్న ఆస్తి విలువతో త్రూఅవుట్ ఇండియా హాట్ టాపిక్ అవుతున్నారు Allu Arjun. Yes, star heroes assets and ప్రాపర్టీస్ను లెక్కగట్టి publish చేసే స్టాక్ గ్రో తాజాగా అల్లు అర్జున్ నెట్వర్త్ను అంచనా వేసింది. బన్నీ సినిమాలకు తీసుకునే remuneration, brand endorse and vehicles and investments అన్నిటినీ లెక్కగట్టి బన్నీకి దాదాపు నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లకు పైగా స్థిర చరాస్తులు ఉన్నాయని తెలిపింది. అది ఏ క్యారెక్టర్ అయినా కానీ అందులోకి పరకాయ ప్రవేశం చేసి దిమ్మ తిరిగిపోయేలా పర్ఫార్మెన్స్ ఇచ్చే యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఓ గుడ్ న్యూస్ చెప్పారు. If Jakkanna pan world రేంజ్లో మహాభారతం తీస్తే తాను అర్జునుడి క్యారెక్టర్ చేస్తా అంటూ ఓపెన్ అయ్యారు. అర్జునుడు మాత్రమే కాదు, కర్ణుడు, భీముడు క్యారెక్టర్స్ ఇచ్చినా తానే చేస్తానంటూ చెప్పారు. అయితే ఇది ఇప్పుడు చెప్పింది కాదు, ట్రిపుల్ ఆర్ ప్రమోషనల్ టైంలోనే చెప్పారు. ఇక అప్పటి వీడియోతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. కొన్నిసార్లు మొండిగా నిరాహార దీక్ష చేసినా మనం అనుకున్నది సాధించేస్తాం. ఇప్పుడు కోన వెంకట్ కూడా అవసరమైతే అదే చేస్తా అంటున్నారు. తనకు అదుర్స్కు సీక్వెల్గా అదుర్స్ చేయాలని ఉందని, అది ఎలాగైనా చేస్తా అని చెప్పారు. అందుకోసం అవసరమైతే యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇంటి ముందు టెంట్ వేసి నిరాహార దీక్ష చేసి మరీ తారక్ను ఒప్పిస్తా అని చెప్పారు. సూర్య ప్రతాపాన్ని తట్టుకొని మరీ టిల్లుగాడు దూసుకుపోతున్నాడు. box office దగ్గర మిరాకిల్ చేస్తున్నాడు. ప్రొడ్యూసర్ నాగవంశీ చెప్పినట్టే హండ్రెడ్ క్రోర్ మార్క్ వైపు జెట్ స్పీడ్లో దూసుకుపోతున్నాడు. ఇక ఈ క్రమంలోనే టిల్లుగాడు ఎయిటీ ఫైవ్ క్రోర్ మార్క్ రీచ్ అయ్యాడు. రేపో మాపో హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి అడుగు పెట్టనున్నాడు. డ్రగ్ కేసు అంటూ టాలీవుడ్లో న్యూస్ వినిపించినప్పుడల్లా నవదీప్ పేరు వినిపిస్తుంది. అయితే దీనిపైనే తాజాగా కామెడీగా రియాక్ట్ అయ్యారు నవదీప్. క్లాస్లో ఏదైనా గొడవ జరిగితే ప్రతిసారి ప్రిన్సిపల్ వచ్చి లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్ను ఎలా తీసుకెళ్తారో సేమ్ అలానే డ్రగ్స్ కేసులో ఇన్వెస్టిగేషన్ జరిగిన ప్రతిసారి తనను తీసుకెళ్తుంటారని చెప్పాడు. అంతే తప్ప డ్రగ్స్లో తన ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడూ ఉండదంటూ మరోసారి గట్టిగా చెప్పారు ఈ స్టార్ హీరో. టిల్లుగాడు తెలుగు టూ స్టేట్స్లో ఉన్న జనాలనే కాదు, టాలీవుడ్లో ఉన్న బడా సెలబ్రిటీలను, హీరోలను కూడా తన పర్ఫార్మెన్స్తో అదరగొడుతున్నాడు. వారు చప్పట్లు కొట్టేలా చేసుకుంటున్నాడు. ఇక ఇప్పటికే మెగాస్టార్ చిరు టిల్లు టూకు ఫిదావగా ఇప్పుడు ఎన్టీఆర్ కూడా ఈ స్టార్ బాయ్ పర్ఫార్మెన్స్కు ఖుష్ అయ్యారట. రీసెంట్గా ఈ movie producer Nagavamsi, hero Siddhu Jonnalagadda, Vishwak సేన్తో కలిసి టిల్లు స్క్వేర్ సినిమా చూసిన తారక్ సినిమా చూస్తున్నంతసేపు ఎంజాయ్ చేశారట. టిల్లు టూ టీంను అప్రిషియేట్ చేశారట. లైగర్ ప్రమోషనల్ ఈవెంట్లో రెండు వందల కోట్లు వసూలు చేస్తుందంటూ విజయ్ చెప్పిన ఒక్క మాట అప్పట్లో సెన్సేషనల్ అయింది. విజయ్ను విమర్శల పాలు చేసింది. అయితే తాజాగా దీనిపైనే ఫ్యామిలీ స్టార్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రియాక్ట్ అయ్యారు విడి. తన సినిమా రెండు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందంటూ చెప్పడం తప్పు కాదని, రెండు వందల కోట్లు కలెక్ట్ చేయకపోవడం తప్పని చెప్పారు. అంతేకాదు, ఇంకొకళ్ళు రెండు వందల కోట్లు కొడితే మనం కొట్టలేమా ఏంటి అంటూ మరో సెన్సేషనల్ డైలాగ్ను మళ్ళీ బయటికి వదిలారు ఈ రౌడీ హీరో.
అల్లు అర్జున్ కొడుకుగానే కాకుండా తనకంటూ ఓ స్పెషల్ స్టార్ ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్న అల్లు అండ్ బర్త్డే నేడు. దీంతో తన మోడల్ కొడుకుకి బర్త్డే విషెస్ చెప్తూ తన సోషల్ మీడియా హ్యాండిల్ ట్విట్టర్ లో ఓ పోస్ట్ పెట్టారు icon star. Happy birthday to the love of my life అంటూ తన ట్విట్టర్ లో రాసుకొచ్చారు. అల్లు అండ్తో తాను దిగిన ఫోటోలను కూడా షేర్ చేశారు. నా చిన్ని బాబు my naughty star అంటూ తన పోస్ట్ కు హ్యాష్ ట్యాగ్స్ కూడా ఇచ్చారు icon star. The most awaited మూవీగా tag వచ్చేలా చేసుకున్న ఫ్యామిలీ స్టార్ సినిమా ఏప్రిల్ ఐదున రిలీజ్కు రెడీ అవుతోంది. అయితే ఈ మూవీకే మలయాళ పోటు పడుతుందేమో అనే డౌట్ కలుగుతుంది కొందరిలో. ఎందుకంటే ఫ్యామిలీ స్టార్ రిలీజ్ అయిన మరుసటి రోజు అంటే ఏప్రిల్ ఆరున మలయాళ blockbuster movie Manjummel Boys release అవుతోంది. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను ప్రెస్టీజియస్గా గ్రాండ్ స్కేల్లో రిలీజ్ చేస్తున్నారు. దీంతో ఈ మూవీ ఫ్యామిలీ స్టార్కు ఎంతో కొంత మైనసే అనే టాక్ ఇండస్ట్రీ నుంచి వస్తోంది.